హాయ్ అండి, ఈరోజు వీడియోలో స్టార్ నెక్కి piping ఎలా వేసుకోవాలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బ్యాక్ వచ్చేసి స్టార్ నెక్, ఫ్రంట్ కూడా స్టార్ నెక్కే. నార్మల్ పాదంతోనే ఈజీగా వేసేయచ్చు. ఈ కార్నర్స్ చోట కొంచెం చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యామంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. సో ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి బాగా హైక్ ఉంటుందండి, స్టారు పైకి ఉంటుంది అనమాట, కొంచెం కింద కాదు. ఇది వచ్చేసి కొంచెం కిందకి. ఏదేమైనా ఒకటే ప్రాసెస్. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి నేను ఒక వీడియోలో చెప్పాను కదా, మనం piping క్లాత్ కోసం ఒకేసారి ఎలాగా స్టిచ్చెస్ పెట్టుకోవాలో ఒక వీడియోలో ఉంది, కావాలంటే లింక్ ఇస్తాను చూడండి. సో ఇలాగా ఇలాగా మనకి అరేంజ్ చేసుకుంటాం వల్ల ఒకేసారి మనకి క్రాస్గా కటింగ్స్ అనేవి అయిపోతాయి అనమాట. టైం కూడా బాగా సేవ్ అవుతుంది. నేనైతే ఎప్పటికప్పుడు అలా కట్ చేసుకుని కుట్టుకుంటున్నాను. సో ఇప్పుడైతే సో షోల్డర్స్ జాయిన్ చేద్దామండి. షోల్డర్స్ని జాయిన్ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా నెక్ వైపుకి క్రాస్గా తీసుకోవాలి. క్రాస్గా స్లోప్ ఇవ్వడం వల్ల భుజాలు అనేవి జారవు. ఫస్ట్ వచ్చేసి నెక్ దగ్గర ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోండి. ఇలాగా ఈక్వల్గా ఉండేటట్టు చూసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసేయండి. ఇలా స్టిచ్ వేసేయాలి. ఆ తర్వాత నెక్ వైపుకి స్లోప్ ఇవ్వండి. ఇలా నెక్ వైపు స్లోప్ ఇచ్చేసుకుని షోల్డర్స్లోకి కలిపేసుకోండి. ఇలా చేయటం వల్ల మీకు భుజాలు అనేవి జారకుండా ఉంటాయండి. స్లోప్ ఇవ్వడం వల్ల నెక్ వైపు కొంచెం క్లాత్ అనేది ఎక్స్ట్రా వస్తుంది, అది కట్ చేసుకుంటే బెస్ట్, లావుగా కనిపించదు నెక్ అనేది. తర్వాత వచ్చేసి రెండోది, ఇది కూడా నెక్ వైపుకి స్లోప్ ఇచ్చేసి ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు క్రాస్కున్న క్లాత్ని తీసుకున్నాం కదా, అదే మనకి ఒకటే పీస్ అయితే సరిపోదండి, మనకి రెండు పీసులు అయితే జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకునేటప్పుడు ఇలా క్రాస్గా కట్ చేసినప్పుడు మనకి రెండు రెండు పీసెస్ కూడా క్రాస్లు వస్తాయి. రెండు పీసులు ఉన్న క్రాస్ ఆపోజిట్లో పెట్టేసుకుని ఈ క్రాస్లు అనేవి ఒకదానికొకటి ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోండి. ఇలాగా మనకి చాలా ఈజీ మెథడ్ చూపిస్తానండి, ఏమాత్రం కూడా కష్టపడకుండా మామూలుగా సింగిల్ పాతంతో ఎలా వస్తుందో అదే ఫార్ములాతోటి మనకి ఫిట్టింగ్ ఫినిషింగ్ అంతా కూడా సేమ్ అలాగే వస్తుంది. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం కూడా. తర్వాత ఈక్వల్గా ఉండేటట్టు సైడ్కి మొత్తం కూడా కట్ చేసేసుకోండి. ఈక్వల్గా ఉండాలి, ఓకేనా. ఇక్కడ ఈక్వల్గా ఉండేటట్టు వన్ ఇంచ్ ఉంచుకుని మిగతాదంతా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకోండి, ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అన్నమాట అలా కట్ చేసుకుంటాం వల్ల. ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి స్ట్రేట్గా. చూడండి నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. ఇప్పుడు వచ్చేసి మనం ఇలా కట్ చేసిన తర్వాత మరి చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి, ఏదైనా సరే ఏ piping అయినా సరే మీ చేతి వాళ్ళని బట్టే ఉంటుంది. సో ఇప్పుడు స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా స్టార్టింగ్లో ఇలా చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ వచ్చిందండి మనకి ఒక కార్నర్ అనేది. సూదిని కిందకి దింపి పాదానికి పైకి లేపి మీరు కొంచెం ఇలాగ లైట్గా కట్టిస్తే సరిపోతుంది. ఇలాగా ఇలా నీట్గా అక్కడ ఒక ఫోల్డింగ్ రాకుండా చూడండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలాగా ఎక్కడ సాగదీయకూడదు. ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి కార్నర్కి, ఇలా కార్నర్కి వచ్చిన తర్వాత ఇలాగా కార్నర్కి వచ్చిన చోట కిందకి దింపి సూదిని తర్వాత సైడ్కి, ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. చూడండి, ఇలా నీట్గా ఇలా నీట్గా కార్నర్ వచ్చిన చోట ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే, నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత పన్నెండవ నెంబరు థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సూదిని కిందకి దింపి పాదానికి పైకి లేపండి. మళ్ళీ ఇటు సైడ్కి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోండి. చూడండి ఎలాగ కుడుతున్నానో చూడండి. కార్నర్ వచ్చిన చోట ఇంకో ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నార్మల్ పాదంతోనే ఉంటుందండి. నార్మల్ పాదంతోనే మొత్తం కూడా ఫినిషింగ్ ఉంటుందన్నమాట. ఇంకా ఎలాగా నార్మల్ కాకుండా సింగిల్ పాదం ఎక్కడ పెట్టను. ఇలాగ ఎల్ షేప్ వచ్చిన చోట సూదిని కిందకి దింపి పాదానికి పైకి లేపి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకోవాలి, అంతే. రఫ్ ఇచ్చేసేయండి. చూసారు ఎంత బాగుందో. నాకైతే రెండో సైడ్ వాళ్ళు హెమ్మింగ్ చేయించమన్నారు కాబట్టి హెమ్మింగ్ చేసేస్తాను. నేను ఇంకా స్టిచ్ వేయను. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. అంటే బాగా పైకి అనమాట స్టార్ నెక్, ఇదేమో కొంచెం కిందకి, అంతే. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.